హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రశాంత్. నేను ఈ వీడియోలో వెస్టీజ్ కంపెనీలో తయారు చేయబడిన జెటా ప్రీమియం టీ గురించి చెప్పబోతున్నాను. ఈ టీ సాధారణంగా టీ మాత్రమే కాకుండా ఒక ప్రత్యేకమైన ఆరోగ్య పానీయం అని కూడా చెప్పవచ్చు. ఇది సంపూర్ణంగా ఆయుష్ మంత్రిత్వ శాఖలో సూచించబడిన సూత్రాల ఆధారంగా మాత్రమే తయారు చేయబడింది. ఇందులో అతి శక్తివంతమైన ఆయుర్వేద ఔషధ గుణాలు అమర్చబడి ఉన్నాయి. ఈ టీ మీ శరీరానికి అవసరమైన రోగ నిరోధక శక్తిని అందించడంతో పాటు డైలీ దినచర్యలో ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. ఇది రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన ఎంపిక అని కూడా చెప్పవచ్చు. ఈ జెటా టీలో ఉన్న ఆయుర్వేద ఔషధ పదార్థాలు అశ్వగంధ, తులసి, దాల్చిన చెక్క మొదలగున వాటి నుండి తయారు చేయబడింది. ఇది మొదటిగా శరీరానికి కావలసిన శక్తిని అందిస్తుంది, అలసటను కూడా తగ్గిస్తుంది. ఈ టీ తాగడం వలన రోగ నిరోధక శక్తి పెంచడంతో పాటుగా శరీరాన్ని వైరస్, బ్యాక్టీరియా నుండి కూడా రక్షిస్తుంది. ఈ zeta tea డైలీ తాగడం వలన అజీర్తి సమస్యలు దూరమవుతాయి. అంటే జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. అజీర్ణం, వాంతులు, కడుపు నొప్పి తగ్గించడంలో ఈ టీలో ముఖ్యమైన ఔషధ గుణాలు సహాయపడతాయి. రక్తంలో చక్కెర స్థాయిను తగ్గించి డయాబెటీస్ బారిన పడకుండా కాపాడుతుంది. శరీరంలో నీటిని పెంచి తేమను తగ్గించడం ఇందులో పుష్కలంగా ఉంటుంది. దగ్గు మరియు జలుబు ఉంటే తక్షణమే తగ్గిస్తుంది. ఇది రక్తాన్ని శుద్ధి చేసి శరీరానికి అవసరమైనటువంటి శక్తిని కూడా అందజేస్తుంది. ఈ zeta tea ప్రతిరోజు 1 లేదా 2 సార్లు త్రాగడం వలన ఆరోగ్యాన్ని చాలా హెల్దీగా మెరుగుపరచుకోవచ్చు. ఇప్పుడు ఈ టీ తయారు చేసుకునే విధానాన్ని కాస్త గమనిద్దాము. ఒక పాత్రలో 1 కప్పు నీటిని తీసుకొని బాగా మరిగించి 1 టీ స్పూను మన జెటా ప్రీమియం టీ కలుపుకొని 2 లేదా 3 నిమిషాల పాటు బాగా మరిగించాలి. మరిగిన వెంటనే దాన్ని వడగట్టి వేడి వేడిగా ఉన్నప్పుడు తాగితే మంచిది. ఇంకొక విషయం, ఈ టీ అనేది పడుగడుపునే తాగితే ఇంకా మంచి బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. మొదట్లో నేను అజీర్తి సమస్యలతో మలబద్ధకం లాంటి సమస్యలు నేను కూడా ఎదుర్కొన్నాను. కానీ ఇప్పుడు జెటా ప్రీమియం టీ నాకు పరిచయం కావడం వలన నేను డైలీ 1 లేదా 2 సార్లు తాగడం వలన నా యొక్క జీర్ణ వ్యవస్థ చాలా హ్యాపీగా వర్క్ చేస్తుంది. ఇది పైగా మంచి టేస్టీగా కూడా ఉంటుంది. ఇదండి మన జెటా ప్రీమియం గురించి తెలుసుకున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ద్వారా ఇంకా మంచి మంచి వీడియోలు, మంచి ఆరోగ్య ప్రయోజనాల గురించి వీడియో చేయడానికి నాకు మోటివేషన్గా ఉంటుంది. Thank you, thank you, thank you.